మోక్ష ద్వారం చేరాలంటే ఆంజనేయుని చూడాలంటే గండి క్షేత్రం చేరాలో అన్నో భక్తన్నా వీరాంజనేయుని చూడాలో అన్నో భక్తన్నో. మోక్ష ద్వారం చేరాలంటే ఆంజనేయుని చూడాలంటే గండి క్షేత్రం చేరాలో అన్నో భక్తన్నా వీరాంజనేయుని చూడాలో అన్నో భక్తన్నో. ప్రతి శనివారం గండికి చేరి పరమనిష్టత భజనలు చేసి ప్రతి శనివారం గండికి చేరి పరమనిష్టత భజనలు చేసి పవన కుమార నిన్ను చూడగా పరుగున మేము అరుదించెదము. పవన కుమార నిన్ను చూడగా పరుగున మేము అరుదించెదము. గండి క్షేత్రం చేరాలో అన్నో భక్తన్న వీరాంజనేయుని చూడాలో అన్నో భక్తన్నో. మోక్ష ద్వారం చేరాలంటే ఆంజనేయుని చూడాలంటే గండి క్షేత్రం చేరాలో అన్నో భక్తన్న వీరాంజనేయుని చూడాలో అన్నో భక్తన్నో. పాపాగ్ని నది స్నానం చేసిన పాపాలన్నీ హరించునని పాపాన్ని నది స్నానం చేసిన పాపాలన్నీ హరించునని మండలకాలం దీక్ష చేసిన మహిమలెన్నో మాకు కనిపించునని మండలకాలం దీక్ష చేసిన మహిమలెన్నో మాకు కనిపించునని గండి క్షేత్రం చేరండో అన్నో భక్తన్న వీరాంజనేయుని చూడండో అన్నో భక్తన్నో. మోక్ష ద్వారం చేరాలంటే ఆంజనేయుని చూడాలంటే గండి క్షేత్రం చేరాలో అన్నో భక్తన్న వీరాంజనేయుని చూడాలో అన్నో భక్తన్నా. ఆకు పూజతో అర్చన చేసి సింధూరముతో సేవలు చేసి ఆకు పూజతో అర్చన చేసి సింధూరముతో సేవలు చేసి తడిబట్టలతో స్నానం చేసి 108 ప్రదక్షిణ చేసిన తడిబట్టలతో స్నానం చేసి 108 ప్రదక్షిణ చేసిన ఆంజనేయుని కొలవండో అన్నో భక్తన్న వీరాంజనేయుని చూడండో అన్నో భక్తన్నో.
మోక్ష ద్వారం చేరాలంటే ఆంజనేయుని చూడాలంటే గండి క్షేత్రం చేరాలో అన్నో భక్తన్నా వీరాంజనేయుని చూడాలో అన్నో భక్తన్నా.